జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి క్లారిటీ అయితే రావాలి. ఆయన గనక క్లారిటీ ఇస్తే మొత్తం రూటే సెపరేట్ అయిపోతుంది. అమరావతి విషయంలో ఇప్పటికే వైసీపీ నుంచి ఒక క్లారిటీ వచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అంటే అమరావతిని మేము అధికారంలోకి వచ్చిన రాజధానిగా కంటిన్యూ చేస్తాము అనేది. అయితే అప్పటి వరకు జరిగిన నిర్మాణాల్లో అప్పటి వరకు అంటే ఈ నాలుగేళ్లలో తొలి దశ నిర్మాణాలు ఎలాగా పూర్తయిపోతాయి కాబట్టి అంతవరకు నడుపుతారా, మిగిలిన ప్లానింగ్ అంతా పూర్తి చేస్తారా, నిర్మాణాలు కంటిన్యూ చేస్తారా లేదా? మొన్న 2019 నుంచి అయితే మాత్రం నిర్మాణాలు నిలిపివేశారు. ఇప్పుడు కూడా ఆ పరిస్థితి వస్తుందా, ఆ పరిస్థితి ఉండదా, ఈ క్లారిటీ ఇవ్వాలి. ఈ విషయంలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక నోరు విప్పితే, ఆయన కనుక క్లారిటీ ఇస్తే మొత్తం కంప్లీట్ ఒక్కసారిగా రియల్ ఎస్టేట్ షేప్ అయితే మారిపోద్ది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు చెప్పినట్టు తెనాలి, గుంటూరు, విజయవాడలను మొత్తం అన్నింటినీ కలిపి ఒక మహానగరంగా చేస్తామని ఏదైతే అన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము గనక అధికారంలోకి వచ్చినా సరే విజయవాడ, గుంటూరు, తెనాలిని మహానగరం చేసే విషయంలో మేము కూడా కృషి చేస్తాం, అంతకంటే అద్భుతంగా చేస్తాం. దాంతోపాటు విశాఖను కూడా అభివృద్ధి చేస్తాం, అలాగే రాయలసీమ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తాం అనే కాన్సెప్ట్ కనుక తెర మీదకు తీసుకొస్తే రాజధాని ఇక్కడే ఉంటుంది, పూర్తి రాజధాని, అక్కడ కూడా అభివృద్ధిని కూడా మొత్తం వికేంద్రీకరిస్తాం ముందు చెప్పినట్టే అని కనుక ఒక క్లారిటీ ఇవ్వగలిగితే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా సరే ఈ భూములకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇక్కడ నిర్మాణాలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది ఇటు ప్రజలకి క్లారిటీ వస్తుంది, అలాగే ఇన్వెస్టర్లకు కూడా క్లారిటీ వస్తుంది, పారిశ్రామికవేత్తలకు కూడా క్లారిటీ వస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం లేదంటే Chandrababu నాయుడు గారు చెబుతున్నది ఏంటి, పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటి, ఆయన రాకూడదు అంటున్నారు అనే కదా పలుమార్లు చెప్పిన మాట. ఇప్పుడైతే కొంచెం తగ్గించారు ఆ మాటను. అంటే దాని అర్థం జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇవ్వాలి, ఇస్తే ప్రజలు డిసైడ్ చేసుకుంటారు మళ్ళీ ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలి అనేది. ఎందుకంటే అభివృద్ధి విషయంలో ఓట్లు వేసేవారి సంఖ్య కొంతవరకు ఉంటే, సంక్షేమం విషయంలో ఓట్లు వేసేవారి సంఖ్య కొంతవరకు ఉంటుంది. ఈ రెండు వర్గాల్ని ఆకట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచే క్లారిటీ ఇవ్వాలి. ఎప్పుడో సమయం ఉంది కదా దగ్గరలో ఇస్తామంటే అది ఎన్నికల మాటగా ఉంటుంది, దాన్ని నమ్మరు. ఇప్పుడు కనుక చెప్తే ఖచ్చితంగా నమ్మే అవకాశం ఉంటుంది అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.